ప్రైస్త్ లాడ్ ప్రియ దేవుని బిడ్లరా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లరా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు ప్రతి ఉదయకాలం కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి ఆయన అనుగ్రహిస్తున్న వాగ్దానం విషయమే ప్రార్థిస్తూ ఉండగా ఏకీభవించండి నిశ్చయంగా మరి ఉదయకాలమంతా దినమంతా ఈ యొక్క వాగ్దానాన్ని మీరు పలుకుతూ హృదయంలో ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా తగిన కాలమందు ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు కనుక ఉదయకాల సమయంలోనే దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చి మీ వ్యక్తిగత ప్రార్థనలు అనంతరం మరి వాగ్దానాన్ని వీక్షించి లైక్ చేయండి మీకు తెలిసిన వారు అనేకులకి షేర్ చేయండి ప్రార్థనలు ఏకీభవిస్తూ దినమంతయు దేవుని మహిమార్థమై వాగ్దానాన్ని ఎత్తిపడుతుండగా నిశ్చయంగా దేవుని కార్యాన్ని ఇక మన అందరం పొందుకోబోతున్నాం ఆమెన్ కనుక ఈ రీతిగా మీరు కొనసాగండి దేవుడు మిమ్మల్ని అందరిని గాక మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం నూట మూడవ కీర్తన నాలుగవ వచనం సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు ఆమెన్ హలిలూయ దేవున్ బిడ్లరా స్ట్రైట్గా సూటిగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం ఏమని అంటే సమాధులలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని దేవుడు సమాధుల్లో నుండి మరణంలో నుండి వ్యాధి పడకలో నుండి మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుత దినపు పోరాటాలు కీడులు అపాయముల నుండి మనకు తెలిసి కొన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే మన మీదకి వస్తున్నటువంటి ప్రతి ఆపద నుండి ప్రతి విపత్తు నుండి ఆయన మనల్ని తప్పించబోతూ ఉన్నాడు విమోచించి ఉన్నాడు మరి మనకి ఆయన అంటున్నాడు కిరీటమును కరుణా కటాక్షము అనే కిరీటమును ఆయన మనకు దయచేసి ఉన్నాడంట ఎంత శ్రేష్టమైనటువంటి మాట కదా దేవుని బిడ్లారా ఈ లోకంలో మనకి ఎవరు ఇటువంటి నిశ్చయతను ఇవ్వలేవరు కానీ ప్రభు యొక్క వాగ్దానం ప్రభు యొక్క మాట ఆయన మనకిచ్చిన వాక్యం ఏమని ప్రభు మాట్లాడుతున్నాడంటే విపత్తులో నుండి సమాధిలో నుండి నీ ప్రాణమును మరణములో నుండి విమోచించి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు అంతేకాక ఇక ముందుకు నువ్వు సజీవంగా కాపాడబడుట కొరకు ఇక ముందుకు నువ్వు ఆత్మీయ జీవితంలో వెనుదిరగక కొనసాగుటకును కరుణ కటాక్షం అనే తన కిరీటమును ప్రభు మనకు దయచేసి ఉన్నాడు దేవుడు నమ్మదగినవాడు తన ప్రజలు ఆపదలో పోరాట లో ప్రమాదములు పడుతూ ఉంటే ఆయన చూస్తూ ఉండిపోయే దేవుడు కాదు కానీ నిస్సహాయ స్థితిలో మొరపెడుతున్న తన ప్రజలందరికీ ఆయన నిశ్చయంగా విడుదలను దయచేసే దేవుడు విమోచన అనుగ్రహించే దేవుడు తన కరుణను కటాక్షమును తన కృపా సత్యములను మనకు తోడుగా దయచేసే దేవుడు కాబట్టి దేవుని బిడ్డారా ఆయన సెలవిచ్చాడు కదా మార్గము సత్యము జీవము నేనే అని జీవం పునరుద్ధానం అని సెలవించిన దేవుడు ఈ ఉదయకాలం నిన్ను సజీవ లెక్కలో జ్ఞాపకం చేసుకొని ఈరోజు రోజు ఒక వెళ్ళి నూతన దినాన్ని చూడలేకపోయారు కానీ నిన్ను మాత్రం సజీవులకు జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిలబెట్టినవాడు ఆయన మరొక్కసారి ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు సమాధిలో నుండి నీ ప్రాణంను నేను విమోచించి ఉన్నానని పాపము వ్యాధి రోగాలు బలహీనతలు శరీర సంబంధమైనటువంటి సమాధి అనే కాదు కానీ ఆత్మ సంబంధమైనటువంటి సమాధులు ఆత్మీయ జీవితంలో బలహీనపడిపోయిన స్థితి నిర్జీవమైన స్థితి రక్షణను కోల్పోయే బలహీనపరచబడిన స్థితి విశ్వాసములు చేజార్చుకునే బలహీనపడిన స్థితిలో అన్నింటిలో నుండి దేవుడు అంటున్నాడు నేను నిన్ను విమోచించి ఉన్నానని ఈరోజు ఒకవేళ అప్పులను బట్టి శ్రమలను బట్టి రోగాన్ని బట్టి ఆ నానా విధమైనటువంటి నిందల అవమానాలను బట్టి ఈ దేవుని నమ్ముకోవటం వల్ల నాకేమొచ్చింది అని ఒకవేళ నీ విశ్వాసాన్ని చేజార్చుకునే స్థితిలోనికి దిగజారిపోయావేమో ప్రభు మాట్లాడుతున్నాడు ఆ సమాధిలో నుండి నేను నిన్ను విమోచించి ఉన్నాను ఇక ఎంతో కాలం ఆ కన్నీళ్లతో నువ్వు కృంగిపో అవసరత లేదు ఇక ఎంతో కాలం ఆ భయాల మధ్యలో నువ్వు ఉండవలసినటువంటి పరిస్థితి లేదు ఎందుకు అంటే అతి త్వరలో దేవుడి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దాన నెరవేర్పును చూడబోతున్నావు సమాధిలో నుండి ఆల్రెడీ నీ ప్రాణం ఆయన విమోచించి ఉన్నాడు భౌతికంగా కార్యాన్ని చూడబోతున్నావు బ్లెస్సింగ్ ని పొందుకోబోతున్నావు విడుదలను పొందుకోబోతున్నావు వుడిచ్చే ఆ ప్రొటెక్షన్ని ఆ కాపుదలను ఏ రీతిగా తన ప్రజల చుట్టూ కంచెను వేస్తాడో ఆ భద్రతను ఇకను నువ్వు చూడబోతున్నావు కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో అప్పులు పాలైపోయినావేమో ఆర్థిక సమస్యలతో చిక్కుబడిపోయి ఉన్నావేమో గర్భఫలం లేని స్థితిలో ఉంటున్నావేమో ఆత్మీయ జీవితంలో బలహీన పడిపోయిన స్థితిగతుల మధ్యలో ఉన్నావేమో ఇవన్నీ నీవు ఎదుర్కొంటున్నటువంటి సమాధులు అయినట్లయితే ఈ ఉదయకాలం ఆ నుండి నీ ప్రాణాన్ని విమోచించినానని ప్రభు సెలవిస్తున్నాడు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ధైర్యం

ప్రార్థించటానికి ఈ నుండి సిద్ధపడు నిశ్చయంగా ఆయన విమోచించి విడిచిపెట్టడమే కాక కరుణ కటాక్షములను కిరీటములు నీకు దయచేసి వరకు నమ్మకంగాను నడవటానికి కావలసిన శక్తిని ఆయన కరుణలో నుండి కటాక్షములో నుండి ఆయన కనిక్కరములో నుండి ఇక నీకు దయచేయబోతున్నాడు కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ దినమే ప్రార్థించడం ప్రార్థించటం ప్రారంభించు ఈ సమయంలోనే హృదయపూర్వకంగా కన్నీరు కారుస్తూ శ్రేష్టమైన రీతిలో నాతో మాట్లాడిన ప్రభాన్ని రిసీవ్ చేసుకొని ప్రార్థించటం సిద్ధపడు నిశ్చయంగా దేవుడు కరుణ కటాక్షములను కిరీటంగా దయచేయబోతున్నాడు ఆయన కరుణ దావీదు మీదకి దిగొచ్చింది గొప్పవాణిగా లేవనెత్తబడ్డాడు అబ్రహామును వెతుకుంటూ వచ్చింది జనములకు తండ్రిగా చేయబడినాడు ఒంటరి బలహీన స్థితిలో విడవబడినటువంటి అన్య జనాంగములకు శాపగ్రస్తమైన స్థితిలో ఉన్నటువంటి రూతును దర్శించింది బోయాజు పొలానికి నడిపించబడి మరి గొప్పగా ఆ పొలానికి యజమానురాలుగా చేయబడింది అంతేకాకుండా ఏసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలో చేర్చబడింది కాబట్టి ఆయన కరుణ ఆయన యొక్క కటాక్షం బలహీనులై చెదిరిపోయినటువంటి మనలను వెతుక్కుంటూ వస్తుండగా నిశ్చయంగా వారిని లేవనెత్తిన దేవుడు నిన్ను హృదయకాలం లేవనెత్తబోతున్నాడు ధైర్యం తెచ్చుకొని ప్రభువుల విశ్వాసంగా నిలబడు కొనసాగు కనిపెట్టుకో దేవుడు నిశ్చయంగా కార్యాన్ని చేయబోతున్నాడు విడుదలను చూడబోతున్నావు ఆయన ఇచ్చిన విమోచనను చూడబోతున్నావు మేలైన కార్యంతో దేవుడు నిన్ను అలంకరించబోతున్నాడు కిరీటం వల్ల కరుడను కటాక్షాన్ని కాబట్టి దయచేసి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందామా విశ్వాసంలో పురికొల్పబడదామా ప్రార్థన చేద్దామా దేవుడు అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక ప్రభుకే మహిమ కలుగునుగాక ఈ సమయంలో అందరం దయచేసి కళ్ళు మూసుకుందాం ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు కృతజ్ఞత తండ్రి ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభావ సమాధుల్లో నుండి తండ్రి మా ప్రాణమును విమోచించి ఉన్నావని కరుణా కటాక్షములను ప్రభా మాకు కిరీటంగా ఉంచి ఉన్నాడని తండ్రి అయ్యా మీ మాటని ఉదయకాల సమయం మాకు దయచేసినందుకు వందనాలు ఇంతకాలం ఏ గుండా ఏ గుండా ఏ సమాధులు అనేటటువంటి పరిస్థితి గుండా ప్రజలు నైనా బంధించబడి కొనసాగుతున్నారు ఈ ఉదయకాలం మొదలుకొని ప్రతి విధమైన శ్రమాది ప్రతి విధమైన అది భౌతికంగానైనా ఆత్మీయంగానైనా ఆర్థికంగానైనా కుటుంబ పరంగానైనా అయ్యా బిడ్డల విషయపరంగానైనా తండ్రి ఏ కోణంలోనైనా నువ్వు ప్రభా ఆ సమాధుల్లో వారు వేస్తున్నామనిక నువ్వు గాక పాపమనే ఆ సమాధి నుండి ఆత్మీయ జీవితాన్ని చల్లార్చే ఆ సమాధిలో నుండి ప్రతి కోణంలో నీ ప్రజలు వేస్తున్నామనిక నువ్వు గాక అప్పుల నుండి ఆర్థిక సమస్యల నుండి నువ్వు విడుదల దయచేయండి నువ్వు కరుణ కటాక్షములను ప్రభు మా కిరీటంగా దయచేసిన దేవుడు నిశ్చయంగా ఇది మొదలుకొని ప్రజలు అందరూ ప్రభావి నామాన్ని మైమపరిచే వారిగా అయ్యా సాక్షులుగా నిలబడటకు సహాయం దయచేయి విమోచించండి నీ కిరీటమును వారికి దయచేయండి కరుణను వారికి తోడుగా దయచేయి పొదలో ఉన్న వారి మీదకి నీ కటాక్షం వెళ్ళినట్లుగా ఈ ఉదయకాల సమయం నీ కటాక్షాన్ని ప్రజల మీదకి వెళ్ళాలా యోసేపు మీదకి దావీదు మీదకి అబ్రహాం మీదకి దిగిన నీ కటాక్షం ఏ సునాములని అందరి మీదకి దిగి రావాలా శ్రమలు బానిసత్వం పాపం బంధకాలు పోరాటాలు వ్యాధి రోగములు ఆర్థిక స్థితిగతులు ఈ సమాధుల అన్నిటిలో నీ ప్రజ ను విమోచిపబడుతునుగాక మేలను దయచేయండి ఇది మొదలుకొని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ నీ కరుణను నీ కటాక్షము నీ కృపా సత్యమును ప్రవ కిరీటం వల్ల వారికి దయచేయ వారికి తోడుగా ఉండండి అద్భుతమైన కార్యం ఇదే కాలం మొదలుకొని జరిగించమని ప్రార్థిస్తూ ఎవరెవరినైనా గర్భాలు తెరవబడలేదు వేస్తున్నాము ఇదే కాలం గర్భంలో తెరవబడునుగాక మంచి నైనా వివాహాలు జరుగునుగాక మంచి ఉద్యోగాలని ప్రజలకు కలుగునుగాక అప్పులు ఆర్థిక సమస్యలను విడుదల కలగాలి వ్యాపారంలో నష్టం తొలిగిపోవాలి ఉద్యోగంలో డిస్టర్బెన్సెస్ తొలగిపోవాలి అయ్యే స్కూల్కి వెళ్తున్న పిల్లలకి ఆయన తోడుగా ఉండని మీ సన్నిధి వారికి తోడై ఉండాలి ఎవరిని బిడ్డలకి నీ సన్నిధి మీ కాపాదని దయచేయమని ప్రార్థిస్తున్నాం వృద్ధులైన మంచి ఆరోగ్యముతో ఆయన దీర్ఘాయుష్తో నీ బిడ్డలందరినీ గాక ప్రతి వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు అందరినీ దర్శించండి శ్రేష్టమైన రీతిలో ప్రభ ఇది మొదలుకొని తండ్రి వారు ఇంకా నువ్వు గాక సదాకాలం ప్రభ శాశ్వత కాలమునకు తండ్రి అన్ని విషయాల్లో నుండి వారు గాక నీ కరుణ కటాక్షం అనే కిరీటము దయచేయబడును గాక దయా కిరీటం దయచేయండి బ్లెస్ చేయండి ఈ వాగ్దానం అటి బిడ్డల జీవితాలను నెరవేర్చమని ప్రార్థిస్తూ ఏసునామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆమెన్ ప్రైజ్ దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి ధ్యానించండి లైక్ చేయండి ఇప్పుడే మీకు తెలిసిన మీ బంధువులు ప్రియుల అనేకులకి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి కొత్తగా ఎవరైనా ఇప్పుడే ఒక వాగ్దానాన్ని చూస్తున్నవారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అనుదినము ఉదయకాలం వాగ్దానము అట్లాగనే మంగళవారం స్వస్థ అద్భుతాల ఆరాధన రాత్రి తొమ్మిది గంటల నుండి జరుగుతూ ఉంది ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుతున్నాయి మొదటి ఆరాధన లైవ్ ఇవ్వటం జరుగుతూ ఉంది మొదటి ఆరాధన ఉదయం ఆరున్నర గంటల నుండి సిక్స్ థర్టీ నుండి ప్రతి ఉదయకాలం ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంది కనుక ఈ యొక్క యూట్యూబ్ లైవ్ ప్రోగ్రామ్స్లో మీరు పాల్గొనండి మీ ప్రార్థనా అవసరాలు తెలియపరచండి దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రార్థిస్తున్నాం దేవుడు మనందరికీ గొప్ప సమాధానం విడుదల దయచేయబోతున్నారు మరి పరిచేరీలో నూతన మందిర నిర్మాణం జరుగుతుంది కనుక మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి నిర్మాణం త్వరగా జరగాలి దేవుని కార్యాలు జరగాలని మరి ప్రార్థిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం ఈ దినం ఈ వాగ్దానం మనందరి జీవితాలు నెరవేరునుగాక ఏసే నామానికి మహిమను చెల్లిస్తూ ఏసుక్రీస్తు కార్యాలు మీ అందరిలో జరగబోతున్నాయి విశ్వాసముతో మరొకసారి వాగ్దానాన్ని అనేకులకు షేర్ చేసి మీరు ప్రార్థనాపూర్వకంగా స్వీకరించండి దేవుడు నిశ్చయంగా మేలు మనందరి జీవితాల్లో చేయబోతున్నారు కనుక అనుదినం ఫాలో అవుతుండండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించను గాక గాడ్ బ్లెస్ యూ ద దాట్